Welcome to Ramoj T V.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఏదో అనంతపురం రావడం జరిగింది. నేను మైనింగ్ ఆఫీస్ పోరని పోతుంటే అక్కడ ఒక విగ్రహానికి ఎల్లో పరదా కప్పి ఉన్నారు. ఎవరిది ఇదే అంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారిది అన్నారు. అరే మొన్ననే ఓపెనింగ్ అయిపోయింది కదంటే, లేదన్నా దీనికి ఒక తకరారు వచ్చింది అన్నారు. అరే ఏందయ్యా అంత పెద్ద మహానుభావుడు ఆయన, అసలుకు కర్నూలు డిస్టిక్లో ఒక పెద్ద సమరయోధుడు. ఫస్ట్ ఫ్రీడమ్, ఫ్రీడమ్ కాదు, బ్రిటిషులతో ఫస్ట్ కొట్లాడింది ఆయన ఎవరంటే ఆయనే. ఆయన తిరుగుబాటు చేసినది ఆయనే. ఆయన మీద ఒక సినిమా కూడా చిరంజీవి గారు తీసినట్టుంది, సైరా నరసింహారెడ్డి అనే సినిమా. నేను రెడ్డిగా మాట్లాడడం లేదు, దయచేసి నేను రెడ్డిగా మాట్లాడడం లేదు. As a patriot, is a big patriot of Andhra Pradesh. బ్రిటిషర్లతో కొట్లాడిన ఫస్ట్ వ్యక్తి. ఒకవేళ భగత్ సింగ్ వాళ్ళంతా అక్కడెక్కడో డయర్ కాల్చినాడు గీల్చినాడు ఫేమస్ అయిపోయింది, కానీ అంతకన్నా ఫేమస్ వ్యక్తి ఈయన. ఎవరెవరు విగ్రహాలు పెట్టినారు కదా. ఇదే కలెక్టర్ అమ్మా నమస్కారం, మా ఊర్లో మున్సిపాలిటీ పర్మిషన్లు ఉన్నాయి అన్ని దానికి. నేను పిటిషన్ పంపిస్తే నువ్వేం చేసినావు? కోర్టుకు పోవాల్సి వచ్చింది నేను. ఎందుకమ్మా ఇట్లా చేస్తారు? ఎందుకు ఓపెన్ చేయకూడదు? నేను చెప్తున్నా, రేపు సోమవారం లోపల ఓపెన్ కావాల్సింది అదే, లేకపోతే నేను వచ్చి ఓపెన్ చేస్తాను ఖచ్చితంగా చెప్తున్నా. రే ప్రజల్లారా, ఎవరెవరో పేర్లు ఆడ ఆసుపత్రి ముందర ఉంది, ఎవరు ఆయన ఫ్రీడమ్ ఫైటరా? ఏదో ఎంపీ అయినాడు అంటే ఆయనకు ఒక విగ్రహము. ఈ ఊర్లో ఉండే విగ్రహాలన్నీ ఏంటివే? ఎవరో కొద్దిగానే ఉన్నారు పెద్ద మనుషులు, కానీ అందరు పనికి వాళ్ళే, కొందరే దాంట్లో ఉండేవాళ్ళు. అవేమన్నా వాళ్ళు వీళ్ళు ఏదో ఉన్నారు. ఏమారా ఏమి ఆయన ఉన్నాడు ఎవరు రాజీవ్ గాంధీ అట్లాంటి వాళ్ళు ఏదో కొద్దిగా ఫేమస్. వేరే వాళ్ళ విగ్రహాలు మా ఊర్లో ఉన్నాయి విగ్రహాలు. నమస్కారం, పైనుంచి పర్మిషన్ రాలేదా? మా ఊర్లో అన్ని దానికి పర్మిషన్లు ఉన్నాయా? కొట్లాడితే కదమ్మా, నాతో కొట్లాడి ఓపెన్ చేయించుకుంటువే. ఏమే దానికి పర్మిషన్ ఉంది, ఎందుకు చేయరు? యో ఏమి చేస్తారా ప్రజలంతా? అంతో ఇంతో పేరు ఉన్నోడు అసలు ఆయన ఎక్కడ ఉరి తీసింది తెలుసా మీకు? కర్నూలులో ఉండే బుర్జు మీదనే ఉరి తీసినది కూడా తెలుసా మీకు అసలు హిస్టరీ? మా ఊర్లో కూడా పెడతారంటమ్మా. ఆయన ఎవరో మా ఎమ్మెల్యే పోయి ఓపెన్ చేసినాడు. అయ్యా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు ఈడ. ఓయమ్మా ఎంతమంది రెడ్డి ఉన్నారు బా, దండిగా ఉన్నారే. ఏమి ప్రకాష్ ఉన్నాడు, వెంకట్రావు ఉన్నాడు, పెద్దిరెడ్డి ఉన్నాడు, మా ధర్మారం ఆయన ఉన్నాడు.
రండి, కనీసం రెడ్డి కన్నా ఒక గుర్తింపు ఇవ్వండి. ఎవరు ఎవరో విగ్రహాలు పెడతారు, చాలా బాధాకరం. కలెక్టర్ అమ్మా ఇదేంది పర్మిషన్ లేదు, ఏంది పర్మిషన్ లేదు? సోమవారం వచ్చి పీకి పారేస్తాం గుడ్డ అంతే. ఎంత ఓపెనింగ్ దానికి? ఏం చేస్తారా ఎమ్మెల్యేలు? దయచేసి మా ఊర్లో కూడా నిన్ననే మా మా ఎమ్మెల్యే గారే ఫౌండేషన్ వేసినారు. మరి దానికి పర్మిషన్ ఉందా? దానికి పర్మిషన్ ఉందా? పోనీ వాళ్ళ నాయన దానికి పర్మిషన్ ఉందా? శ్రీకృష్ణదేవరాయనికి పర్మిషన్ ఉందా? ఏమే వాల్మీకి దానికి పర్మిషన్ ఉందా? ఇవన్నీ విగ్రహాలు పెట్టుకొని దీనికి ఎందుకు అంత ఇదే అంటే దీంట్లో ఏదో పాలిటిక్స్ ఉన్నట్టుంది. పాలిటిక్స్ వద్దాయా దయచేసి? ఆయనకు ఉన్న పేరుకు మీరు చేయొద్దండి దయచేసి. ఎందుకు చేయకూడదు? సోమవారం చూద్దాం ఏం చేస్తారు, అరెస్ట్ చేస్తారు అంతే కదా, అంతే కదా, అరెస్ట్ చేస్తారు కదా. మీ చేతిలో అది అరెస్ట్ ఒకటే. ఏమో తీసి ఇప్పుడేం చెప్తాను, దాన్ని గుడ్డ తీసేయండి. ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఉంటుందో అది వేరే కదా. ఏమే దా సోమవారం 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 లోపల దాన్ని గుడ్డ తీయండి. ఎవరి పేరు అవసరం లేదు, ఏం లేదు. కనీసం మహానుభావుని మొగమన్న చూస్తారు జనార్దులు. చాలామందికి తెలియదు, అసలు తెలియదు. ఆ చిరంజీవి పుణ్యాన రోంత అంతో ఇంతో ఆయన ఫేమ్ అయినాడు. ఎందుకంటే ఆయన సినిమా తీసి, ఆయన పేరుతో సినిమా తీసిన తర్వాత ఫేమ్ అయినాడు. అషేమ్డ్ అనంతపూర్ పీపుల్ అషేమ్డ్, సిగ్గు చేటు. ప్రతిదానికి రాజకీయమేనా దీని అంటే నాకు పూర్తి తెలియదు, నిజంగా తెలియదు. నేను అటు పోయినా ఈరోజు కావాలంటే అడగండి, ఏడిఎం ఆఫీస్కి పోయినా త్రీ టౌన్ పోలీసు ముందర ఉంది, వెళ్ళాను. అడేదో రిప్రజెంటేటివ్స్ వచ్చినా అప్పుడు అడిగే ఏంది ఇట్లా మూసినారంటే, లేదు నేను నాకెవరో చెప్పండి అన్న మననే ఓపెనింగ్ అని. మరి ఎవరో ఏం చేస్తున్నారు, ఎవరు వాళ్ళ పేరు వేసుకోండి, ఇద్దరు పేర్లు వేసుకోండి, ఏమన్నట్టు లేదంటే అందరి పేర్లు వేసుకోండి, ఒక దిక్కు ఒక పేరు వేసుకోండి, కానీ దాన్ని ఓపెన్ చేయండి దయచేసి. అయ్యో వెంకట్రామ్, నాకు తెలియదు నువ్వు దాంట్లో నీకేమైనా భాగం ఉందో లేదో, కానీ as M L A I'm requesting you, please see that open చేయండి త్వరగా. ఏమొద్దు పో, పేరు లేకపోతే ఏం కాదు పో, అది కనీసం పచ్చని తీసేసేయండి. I hope Venkatram will do it. Right అమ్మా, thank you.
అన్ని సామాజిక వర్గాల సభలు జరుపుకుంటున్నారు ఆత్మీయ సమావేశాలని. రెడ్ల ఆత్మీయ సమావేశాలు జరపకుండా పోలీసులు ఆంక్షలు. రాత్రి పిలుపునిచ్చి పొద్దున వచ్చిన వాళ్ళందరినీ వెనక్కి పంపించారు.
See, నేనైతే ఒకటి చెప్తా, I'm also Reddy, కానీ మా నాన్న నేర్పిలే, కుల రాజకీయం లేదు నాకే. But as a freedom fighter, as a big man, I'm requesting. రెడ్లు అవన్నీ సమాజాలు అవన్నీ మామూలే, లోపల ఉండొచ్చేమో ఫీలింగ్, కానీ బయటికి రాజకీయ నాయకులు చాలా భయం. మేము రెడ్డి సమాజం చెప్పాలంటే భయం.
నేను అందరికీ హెల్ప్ చేస్తా అంటే వస్తా అంటారు, సార్ అది ఇది అని వస్తా అంటారు. ఏ మాకు అక్కడి నుంచి వస్తారు, ఏదో మా ఇవి చెప్తా అంటారు, కథలు చెప్తా అంటారు. అంటే వేమన వాళ్ళు వచ్చేవారు ఇంతకుముందు, వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. See, we are not against any కులం, బట్ ఎందుకు దీన్ని ఇట్లా చేస్తారు? అది ఒకటే నా బాధ. సో నేను వెంకటరామని అడుగుతాను, ఒకవేళ నీకేమైనా తక్కువైంది అనుకునేవో లేకపోతే నీకేమైనా ఇన్సల్ట్ అనుకుంటావు చేసుకోవద్దు. You are also from a Reddy family, please do it. I'm not asking as a politician. నీ నీకేదో కష్టం వస్తే నాకు తెలియదు, నీకు కష్టం వస్తుందని చెప్పి నేను సోమవారం వచ్చి ఓపెన్ చేసిపోతాను. నేనేం చేయను, పేర్లు ఏమో అసలు ఆ పచ్చది ఉందే అదైతే తీసిపోతాను. రైట్ మా, thank you.